Hi friends, welcome to Lovely Dhanvika channel. ఈ పేటిఎం బాక్స్ వచ్చేసి నేను గత <clears throat> two మంత్స్గా వాడుతున్నానండి. యాక్చువల్గా నేను తీసుకోకపోతున్నాను. ఇంతకుముందు ఫోన్పే బాక్స్ తీసుకున్నప్పుడే వాళ్ళు నాకు చాలా ఫ్రాడ్ చేశారు. ముందు త్రీ హండ్రెడ్ రూపీస్ తీసుకుని తర్వాత ఫ్రీ ఆఫ్ కాస్ట్ అన్నారు, మళ్ళీ అమౌంట్ రిటర్న్ పడుతుంది అన్నారు. బట్ రిటర్న్ పడలేదు. ఇంకా తీసుకోకూడదు అనుకోండి. ఇదంటే నాకు మెయిల్ వచ్చింది, ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పేటిఎం సౌండ్ బాక్స్ ఉంటుంది అన్నారు. <clears throat> So మంచిదే కదా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అనుకున్నాను, తీసుకున్నాను అనమాట. తీసుకుంటే తీసుకున్న రీసెంట్ వన్ టూ మంత్స్ అయిన తర్వాత మెయిల్ వచ్చిందనమాట. ఇది charge one twenty five rupees charge అవుతుంది అని మెయిల్ వచ్చింది. మెయిల్ వచ్చిన తర్వాత నేను లోపలికి వెళ్ళి సౌండ్ బాక్స్ రెంట్ ఫీజు చూస్తే అందులో వన్ ట్వంటీ ఫైవ్ ఉందనమాట. సో వెంటనే కస్టమర్ సపోర్ట్కి నేను రీచ్ అయ్యాను, కానీ వాళ్ళు దొరకలేదనమాట. యాక్చువల్గా వెబ్ చాట్లో మెసేజెస్కి ఏ రోబోట్ మెసేజ్ వస్తాయి తప్ప వాళ్ళు మనకి నేరుగా డైరెక్ట్గా కాంటాక్ట్ వాళ్ళని అవ్వలేం మనం. ఇది ఇందులో సిమ్ ఉంటుంది. ఈ సిమ్కి మనం one twenty five rupees charge అవుతుంది అనమాట. మంత్లీ మంత్లీ వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్. చూసారా? యాక్చువల్గా ఇదేంటంటే తీసుకోకపోతేనే చాలా బెస్ట్. కస్టమర్ సపోర్ట్ కూడా మనం సో మెనీ రీజన్స్ చెప్పాలి ఇది క్యాన్సిల్ చేయాలంటే. షాప్ షట్ డౌన్ చేసుకున్నాము, అయినా సరే వాళ్ళు నేరుగా వాళ్ళని మనం అప్రోచ్ అవ్వలేము. అది సో మీకు ఈ number customer care number message పెడుతున్నాను చూడండి. ఈ నెంబరు డయల్ చేసిన తర్వాత మనం వన్ నైన్ సెవెన్ మనం డయల్ ప్యాడ్లో కొడితే మనం మనం వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. I mean వాళ్ళు కలుస్తారనమాట. అప్పటికి కూడా నేరుగా మాట్లాడరు, అది రోబో మెసేజెస్ రికార్డెడ్ మెసేజెస్తో మాట్లాడతారు. సో ఫైనల్లీ నాకైతే ప్రాబ్లం కంప్లీట్ అయ్యింది. చూడాలి, నాకు మళ్ళీ ట్వంటీ ఫోర్ అవర్స్లో మెయిల్ కానీ మెసేజ్ కానీ వస్తుందన్నారు, చూస్తాను. బట్ నేనైతే నేను ఇంకా దానికి one twenty five rupees pay చేయాలి. ఆ పే చేసిన తర్వాత అమౌంట్ క్యాన్సిల్ చేయించుకుంటాను. యాక్చువల్గా నేను అది కూడా పే చేయకూడదు, నాకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ అన్నారు, మళ్ళీ కాస్ట్ వేశారనమాట. సో వన్ ట్వంటీ ఫైవ్ కాబట్టి నేను పే చేస్తాను. పే చేసి క్యాన్సిల్ చేస్తాను. డెలివరీ బాయ్ వచ్చి దీన్ని తీసుకెళ్ళిపోతారంట. మళ్ళీ ఇంకోటి వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ మనకి టూ ఫిఫ్టీ రూపీస్ మనం వాళ్ళకి పే చేయాలంట. సో అది కూడా చెప్పారు, చూస్తాను. దానికోసం మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియో చేస్తాను డెలివరీ బాయ్తో ఉన్నప్పుడు. Thank you. దీన్ని మ్యాక్సిమం తీసుకోకుండా అవాయిడ్ చేస్తేనే మంచిది. వచ్చిన ప్రతి అలర్ట్ని మనం చూసుకుంటే చాలా బెస్ట్. ఇవన్నీ scams, one type of scams అనమాట ఇవన్నీ కూడా. Okay, thank you for watching Lovely Dhanvika channel. Thank you. Please like, share and subscribe. Thank you.